makara rasi. ఈ రాశి వారికి శని మిశ్రమ ఫలితాలు అనేటువంటి ఇస్తూ ఉండడం వల్ల కొంతమేర పనులు కాస్త ఆలస్యంగా జరిగేటప్పటికి కూడా ఈరోజు ఆనందదాయకంగానే పనులు అనేవి ముగుస్తారు. వీరు ప్రధానంగా చేయాల్సినటువంటి కృతుల్లో నిత్యము ప్రొద్దున్నే దీపారాధన చేసి దీప దర్శనం చేసుకుని తమ పనులకు ప్రారంభించుకోవడం వల్ల, ఎందుకంటే ఆ తైలముతో కూడుకున్నటువంటి నూనెను ప్రజ్వలింపజేయడం వల్ల శని దోషం అనేది పోయి మీ యొక్క కార్యక్రమం అనేది నిర్విఘ్నంగా నెరవేరటానికి, ఆటంకాలు లేకుండా నెరవేరటానికి కారణమవుతుంది. ఈరోజు చాలా ఆనందంగానే గడుపుతూ ఉంటుంటారు.